హాయ్, నా వీడియోలోకి స్వాగతం. నేను రైతుపై రాసిన పద్యాల్లో మరొక పద్యాన్ని ఈ వీడియోలో మీకు వినిపిస్తాను. ఇది కంద పద్యం. మీకు ఇష్టమైతే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. సేద్యం చేయడం ఎంత కష్టమో, హలధరుడు అంటే నాగలి పట్టిన రైతుకు ప్రభుత్వం సహాయం చేయడం ఎంత అవసరమో చెప్పే చిన్న ప్రయత్నమే ఈ పద్యం. పద్యం విందాం. సేద్యము సేయుట కష్టము, సేద్యము సేయుట కష్టము, ఖాద్యమును సగెడు హలధరు కలతలు బాపన్, ఖాద్యమును సగెడు హలధరు కలతలు బాపన్, బాధ్యత రాజ్యము చేకొని, బాధ్యత రాజ్యము చేకొని సేద్యము సేయుటకు మేలు చేయగవలయున్, బాధ్యత రాజ్యము చేకొని సేద్యము సేయుటకు మేలు చేయగవలయున్, సేద్యము సేయుట కష్టము.